మనం విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం మెట్టవలస గ్రామంలో గల్లా వరప్రసాద్ గారి చెరుకు క్షేత్రంలో ఉన్నాము. వరప్రసాద్ గారు నాలుగు ఇంటూ నాలుగు అడుగుల దూరంలో ఈ చెరుకు వేయడం జరిగింది. అతను గత పది సంవత్సరాలుగా చెరుకు వ్యవసాయం చేస్తూ వాళ్ళ యొక్క అనుభవాలు ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా ఉన్నాయో మనకు వాళ్ళు తెలియజేస్తారు. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం సార్, నా పేరు వరప్రసాదరావు అండి. నాది మెట్టవలస గ్రామం, బొబ్బిలి మండలంలోని మెట్టవలస గ్రామం అండి. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్. మొదట్లో మాకు తెలియక రెండు ఇంటూ రెండులో చెరుకు వేసేవాళ్ళమి. అప్పుడు ఎకరానికి వచ్చి నాలుగు టన్నుల నుంచి నాలుగు టన్నుల వరకు విత్తనం పడేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గత రెండు వేల పద్దెనిమిది నుంచి నాలుగు ఇంటూ నాలుగు సుభాష్ పాలేకర్ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ఈ నాలుగు ఇంటూ నాలుగు ఫేసింగ్ పెట్టి వేయడం వల్ల ఎకరానికి టన్నున్నర మాత్రమే చెరుకు పడుతుందండి. దవ్వ ఇంచుమించు రెండు టన్నులన్నర వరకు మనకి మిగులుగా ఉంటుంది. అదేవిధంగా మనం ఫస్ట్ మా జనవరి ఫిబ్రవరి నెలలోనే ఇది బాగా మెత్తగా దున్నేసి అవి వేస్తున్నామండి. ఆ తర్వాత నవధాన్యాలు అనేది ఇందులో వేయడం జరుగుతుంది సార్. ఈ నవధాన్యాలు పూత కోసం వచ్చేటప్పుడు నలభై నుంచి నలభై ఐదు రోజులు వచ్చేటప్పటికి పూతగొన వస్తుందండి. ఆ పూతగొన వచ్చేటప్పటికి మా దగ్గర పవర్ టిల్లర్ ఉందండి. ఆ పవర్ టిల్లర్తో పూర్తిగా కలిగి దున్నేస్తున్నాము. దానివల్ల ఏంటంటే భూమికి బాగా సారవంతమయ్యి కిందని హోమస్ పెరిగి బాగా బాగా సారవంతం అవుతుందండి.
ఇప్పుడు మీరు రెండు ఇంటూ రెండు వేసినప్పుడు మీకు ఒక దుబ్బుకి ఎన్ని పిలకలు వచ్చేవి?
రెండు ఇంటూ రెండు వేసేటప్పుడు మ్యాక్సిమం ఒక నాలుగు నుంచి ఐదు లేదంటే ఆరు వచ్చాయండి. ఇప్పుడు మాత్రం పది నుంచి పన్నెండు పదిహేను వరకు కూడా వచ్చే కనబడుతుంది. వాటితో పాటుగా బయట ఎక్కువ పిలకలు కూడా రావడం గమనిస్తున్నాం సార్.
ఈ దవ్వ కూడా మీరు మళ్ళీ విత్తనానికి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
దవ్వ కూడా మళ్ళీ నెక్స్ట్ మేము రెండో ధర వేయడానికి ఉపయోగించుకుంటున్నాం సార్.
ఇప్పుడు దిగుబడిలోని వ్యత్యాసం రెండు ఇంటూ రెండుకి
దిగుబడి అప్పుడు రెండు ఇంటూ రెండులోనైతే బాగా మ్యాక్సిమం బాగా కష్టపడినట్టుగా అయితే ముప్పై నుంచి ముప్పై రెండు టన్నులు రావడం కష్టం అయ్యేదండి. ఇప్పుడు ఏ విధమైనటువంటి ఏది చేయకపోయినా నలభై నుంచి నలభై ఐదు టన్నుల వరకు వస్తుందండి. కర్ర కూడా ఇంచుమించు ఎనిమిది నుంచి పన్నెండు అడుగుల వరకు కర్ర పెరుగు పెరుగుతుంది సార్ బాగా.
ఇప్పుడు దీని నుంచి వచ్చింది మీరు ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ లేదు కదా, ఇది ప్రాసెసింగ్ ఏం చేస్తున్నారు?
ఇది ఏం చేస్తున్నామంటే మాకు ప్రాసెసింగ్ యూనిట్ మామూలుగా మాకు బాడింగ్లోనే ఒక అతను దినేష్ గారు అని ఒక అతను పెట్టారండి. అతను జాగరి మొత్తం ఇదంతా నా తాలూకు చెరుకంతా అతనే పట్టుకెళ్తున్నాడు. మామూలు ఫ్యాక్టరీ రేటు మీద ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇచ్చి అతను వచ్చి చూసి టెస్ట్ చేసుకొని పట్టుకెళ్తున్నాడు సార్.
అంటే మామూలుగా ఫ్యాక్టరీ రేట్ ఎంత, టన్ను ఎంతకు వెళ్తుంది?
టన్ను ఫ్యాక్టరీ రేట్ అయితే మూడు వేల రూపాయలు, రెండు వేల తొమ్మిది వందలు ఉందండి. ఇతను నాకు నాలుగు వేల రూపాయలు ఇచ్చి పట్టుకెళ్తున్నాడు సార్.
అంటే ఇంచుమించు ఒక ఎకరానికి నలభై టన్నులు వస్తే ఒక నలభై వేల రూపాయలు అదనపు ఆదాయం వస్తుంది.
ప పదక నలభై నలభై వేలు అదనంగా అదనంగా మనకు మిగులుతుందండి. మామూలు వేసిన దాని మీద ఇది ఒక పది టన్నులు అదనంగా మనకి గాలి వెలుతురు బాగా తగిలి చెరుకు కూడా మంచి దృఢంగా పెరుగుతుందండి. మామూలుగా ఏదైనటువంటి ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకుంటుంది సార్. అంటే మొన్న ఎంత
అంటే దీనికి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అంటే రెగ్యులర్గా మీరు ఏంటేం చేస్తుంటారు?
ప్రకృతి ప్రకృతి వ్యవసాయం పద్ధతులు అంటే ఒకప్పుడు రెండు వేల పదహారు నుంచి స్టార్ట్ చేశాను సార్. ఒక రెండు సంవత్సరాలు బాగా కష్టపడ్డానండి. ద్రవజామృతం వేయడం, ఘనజామృతం వేయడం, అలాగే ఏదైనా అవసరం అనుకుంటే టైప్ టూ ఘనజామృతం తెచ్చి గట్టిగా వేయడం, ఇంకా లేదంటే మాకు ఫ్యాక్టరీ ఉండదండి మలాస్ తెచ్చి వేయడం, ఆ విధంగా భూమిని బాగా సారవంతం అయిపోయిందండి. ఆ తర్వాత కర్రపెండలం కొన్నాళ్ళు ఒక రెండు మూడు సంవత్సరాలు వేసాం. ఆ ఆకంతా రాలి బాగా సారవంతం అయ్యిందండి.
ఆటోమేటిక్గా భూమి బాగా సారవంతం ఉండడం వల్ల ఏ వ్యవసాయం పెట్టినా ఆటోమేటిక్గా అదే దానికి అదే పెరుగుతుందండి. ద్రవజీవామృతం కూడా మొదటి స్టార్టింగ్ నలభై రోజుల లోపు వ్యవధిలోనే ఒకసారి ఇచ్చాను. ఆ తర్వాత ద్రవజీవామృతం కూడా ఇవ్వలేదండి పూర్తిగా. దీని తాలూకా చూడండి, ఇప్పుడు అంతా మల్చింగ్ చేస్తాను, చెరుకు అంతా కొట్టిన తర్వాత మల్చింగ్ అదే విధంగా మల్చింగ్ చేసి వాటర్ పెట్టిస్తే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది సార్. గత ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాను సార్ నేను ఇది.
ఇదండి ఇదండి మన వరప్రసాద్ గారు తనకు ఉన్న ఒక ఎకరా చెరుకు క్షేత్రంలో నాలుగు బై నాలుగు అడుగుల దూరంలోని తన చెరుకు వ్యవసాయం చేస్తూ దిగుబడిలో ఒక పది టన్నులు ఎక్స్ట్రా వస్తుంది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం వల్ల ఇతనికి మార్కెట్ కూడా సొంతంగా చేసుకోవడానికి అవకాశంతో ప్రతి టన్నుకి ఒక వెయ్యి రూపాయలు అదనంగా వస్తుంది. సుమారు చూసుకున్నట్టయితే ఒక ఎకరానికి మామూలుగా వ్యవసాయం చేసిన దానికి ఈ నాలుగు బై నాలుగు ప్రకృతి వ్యవసాయం చేసిన దానికి ఒక డెబ్బై వేల రూపాయలు అదనంగా వస్తుంది. కావున చెరుకు రైతులు ఎవరైనా నాలుగు బై నాలుగులోని వేసుకున్నట్టయితే వాళ్ళకి ఒక రెండున్నర టన్నులు దవ్వ మిగులుతుంది. అదేవిధంగా పిలకల శాతం పెరుగుతుంది.
పది టన్ను.
అదేవిధంగా గాలి వెలుతురు బాగా సోకడం వల్ల పిలకలు కూడా బాగా పెరిగి దిగుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారండి. నమస్కారం.
నమస్కారం.